నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే నా వాయిస్ని ఎక్కువ మంది చేరడానికి షేర్ చేయండి, మర్చిపోవద్దు సబ్స్క్రైబ్ చేయండి Janavahiniతో మీ బాల నాయుడు ఛానల్ని. రిజర్వేషన్ల భారతం చూసాం కదండి. పురాణాల ప్రకారం చాతుర్వర్ణ వ్యవస్థ, దాని తర్వాత పురాణాలు బేస్ చేసుకొని మను రాసినటువంటి, అంటే మానవుడు ఎట్లా బతకాలి, ఏ విధంగా ఉండాలని చెప్పేసి ఆ పురాణాలు బేస్ చేసుకొని, ఆ వర్ణ వ్యవస్థను బేస్ చేసుకొని మనువాదం రాశాడని, ఆ మనువాదంలో ఈ పంచమ జాతి అనేది ఒక దాన్ని ఆయన రాశాడని, సో ఈ విధంగా పైన ఉన్నటువంటి ముగ్గురు ఆర్గనైజ్డ్ కమ్యూనిటీస్కి ఫోర్త్ క్లాస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వాళ్ళకి ప్రొడక్షన్ ఇచ్చి వాళ్ళ ద్వారా మొత్తం సమాజం ముందుకెళ్ళాలని ఆయన చెప్తే, తర్వాత ఈయన మనువాదం అయితే ఏదైతే ఉందో దాన్ని పంచమ జాతి కొన్ని వర్గాలను క్రియేట్ చేసి దీన్ని పెంచి పోషించారనేది కామెంట్. మనకన్నా ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఉన్నాడు కన్నా ముందు బ్రిటిష్ రాజు, బ్రిటిష్ రాజు కన్నా ముందు మొఘల్స్ అయితేనేమి, నెక్స్ట్ వివిధ సంస్థానాల్లో రాజులు పరిపాలించేవాళ్ళు. రాజులు అంటే దాని ప్రకారమే మొత్తం పరిపాలన జరిగింది ఈ మొనార్కీలు అని చెప్పేసేసి ఒక వివాదం ఉంది. అయితే ఈ మను ధర్మశాస్త్రం అనేది దానికోసం మనం వెళ్ళాలంటే ఇంకా ఎక్కువ డెప్త్గా మనం స్టడీ చేయాల్సి ఉంటుంది. ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ అవుతుంది అనమాట. సో నేను ఆ సబ్జెక్ట్ మొత్తంలోకి వెళ్ళదలుచుకోలేదు, ఎందుకనంటే అది వెళ్ళామంటే టాపిక్ డైవర్ట్ అవుతుంది. సో కాబట్టి ఈ మనువు నుంచి, మను ధర్మశాస్త్రం నుంచి బేస్ అయ్యి ఉంది అని చెప్పేసి చాలామంది అంటున్నారు. కాబట్టి ఈ కుల వ్యవస్థని నేను ఆ కుల వ్యవస్థ మీద మన రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి అప్పుడు మాట్లాడాల్సి వస్తుంది. హైందూ మతం, పురాణాలు, పురాణాల తర్వాత మనువాదం, మనువాదం తర్వాత మోడర్న్ ఇండియాలో ఆఫ్టర్ ఇండిపెండెన్స్ లేదంటే బ్రిటిష్ రాజ్ ఉన్నప్పటి నుంచి రిజర్వేషన్ సిస్టమ్ కదా మనం మాట్లాడుకునేది. ఈ రిజర్వేషన్ సిస్టమ్ దేని బేస్ మీద చేసినట్టు ఇప్పుడు మనుస్మృతిని ఎవరైతే ఫాలో అవుతున్నారని అనుకుంటున్నారో, అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర కాకుండా పంచమ జాతి అనేది ఏదైతే ఉందో దీని మీద వీళ్ళు డిస్క్రిమినేషన్ చేశారు చాలామంది. అది నిజం. అది మనుధర్మం నుంచి వచ్చిందా, మనుధర్మాన్ని పరిపాలిస్తున్నారా, పాటిస్తున్నారా లేదా అనేది మనం పక్కన పెడదాం. కానీ డిస్క్రిమినేషన్ అయితే ఉంది, అన్టచబిలిటీ. ఈ డిస్క్రిమినేషన్, అన్టచబిలిటీ ఏదైతే మనం ఈరోజు అనుకుంటున్నామో షెడ్యూల్డ్ క్యాస్ట్స్ అంటే షెడ్యూల్డ్ చేయబడినటువంటి కొన్ని కులాలు ఏదైతే అనుకుంటున్నామో ఎస్సీ అండ్ ట్రైబ్స్ అంటే ఈ యొక్క ఏదైతే అభివృద్ధి చెందినటువంటి జీవనానికి దూరంగా ఉంటున్నటువంటి అడవుల్లోనూ కొండల్లోనూ లేకపోతే చాలా దూరంగా ఉన్నటువంటి కొన్ని ట్రైబ్స్ ఏదైతే గిరిజనులు అంటారు అనమాట, వీళ్ళు అన్టచబిలిటీ అనేది వీళ్ళు ఫేస్ చేశారనేది ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణలు. ఇది ఎప్పటి నుంచి? బ్రిటిష్ రాజుకు పూర్వం కూడా సంస్థానంలో ఉన్నప్పుడు అప్పుడు కూడా చేశారు వీళ్ళు. ఇదంతా కూడా మనుధర్మశాస్త్రం ప్రకారం జరిగిందనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. దాన్ని కొట్టివేయడానికి లేదు. దానికి ఉదాహరణ అంబేద్కర్ లాంటి వ్యక్తులు అతను తమ జీవితం అంతా కూడా ఈ వర్గాల కోసం వాళ్ళు పరితపించారు. ఈ వర్గాల యొక్క ఉన్నతి కోసం, ఈ వర్గాలు ఎదుర్కొంటున్న వెట్టి, ఈ వర్గాలు ఎదుర్కొంటున్న అస్పృశ్యత, వీటి మీద వాళ్ళు చాలా ప్రగాఢంగా పోరాటం చేయడం జరిగింది. అంటే ముట్టుకోకూడదు వాళ్ళు అనమాట. ముట్టుకుంటే నేరం, ముట్టుకుంటే మకిలి పెడతాం, ముట్టుకుంటే మైలు పెడతాం. వాళ్ళకి గుళ్ళో ప్రవేశాలు ఇవ్వలేదు. సో ఈ విధంగా ఊరికి దూరంగా ఎక్కడో పాక అక్కడ కట్టారు. చదువుకోవడానికి చదువు లేదు. ఈ యొక్క అన్టచబిలిటీ ఉందని, సోషల్ డిస్క్రిమినేషన్ ఉందని చెప్పి అప్పుడు ఈ సోషల్ డిస్క్రిమినేషన్ ఏ విధంగా పోగొట్టాలని చెప్పి కొందరు మేధావులు వీరందరూ అనుకొని దీంట్లో ప్రధానంగా బ్రిటిష్ వాళ్ళు అండర్లో ఉన్నటువంటి బ్రిటిష్ రాజు రూల్లో ఉన్నటువంటి కొన్ని సంస్థానాలు ఏం చేసాయంటే 1800 శతాబ్దం చివరిలో వీళ్ళకి రిజర్వేషన్ ఇద్దామనే ఒక మూమెంట్ని తీసుకొచ్చారు. దీంట్లో ప్రధానంగా నాన్ బ్రాహ్మిన్స్ అంటారు. అంటే బ్రాహ్మణులు కాని వాళ్ళని చదువు, విజ్ఞానం, జ్ఞానం అంటే ఇప్పుడు మను ఏం చెప్తాడంటే ప్రతిదీ పవర్ కూడా ప్రతిదీ డిసైడ్ చేయాల్సింది బ్రాహ్మినే. ఒక రిఫార్మేషన్ చేయాలంటే ఓన్లీ రాజు పోరాడి సంపాదించి తెచ్చి అక్కడ పెడతాడు తప్పించి, రాజు ఓన్లీ రాయల్గా ఉన్న రాజు ఏం చేయాలని డిసైడ్ చేసేది కూడా ఈ యొక్క బ్రాహ్మిన్సే. సో ఇలాగా ఇక్కడ బ్రాహ్మిన్స్, నాన్ బ్రాహ్మిన్స్ లాగా విభజించి నాన్ బ్రాహ్మిన్స్ అందరూ కూడా అప్పట్లో ఏముండేదంటే బ్రాహ్మిన్స్ కాని వాళ్ళు ఎవరూ కూడా పుస్తకం పట్టుకుని చదవకూడదు. అంటే ఈరోజు అంటే అందరం చదువుతున్నాం ఈ మోడర్న్ ఇండియా, కానీ ఆనాటి రోజుల్లో పుస్తకం పట్టుకోవాల్సినటువంటి హక్కు ఓన్లీ ఒక బ్రాహ్మిన్స్కే ఉంటుందని చెప్పి మనుధర్మం చెప్తుందని చెప్పి వీళ్ళు చెప్తారు. అది మనుధర్మం చెప్పిందా లేకపోతే పురాణాల నుంచి వీళ్ళు బేస్ చేసుకుని రాసుకుని ఇక్కడ ఉన్నటువంటి కొందరు చేశారనేది అదొక మరొక యాంగిల్. మామూలుగానే బ్రాహ్మిన్స్ కాని వాళ్ళే చదువుకోవడం అంటే బ్రాహ్మిన్స్ కాకుండా క్షత్రియుడున్న చదవడు, ఆడు ఓన్లీ ఫైట్ చేయాలా, విద్యలు నేర్చుకోవాలి, ఫైటింగ్ విద్యలు. అలాగే వైశ్యాస్ ఉన్నాడంటే వాడికి ఎలాగ ఓన్లీ వాడు అమ్మాలి, లెక్కలు తెచ్చుకోవాలి, వాళ్ళకి వీళ్ళకి కొంచెం అండర్స్టాండింగ్స్ ఉంటాయి ప్రతిదీ కూడా. కానీ ఇంకా శూద్రులు ఉన్నారంటే శూద్రులే వెళ్ళకూడదు. శూద్రులు అనేవాడు ఓన్లీ పని చేయాలి, రోజు పార పట్టుకొని నాగలు వేసుకొని దున్నాలి, వరి పండించాలి, లేదంటే గోధుమలు పండించాలి, లేకపోతే కూరగాయలు పండించాలి, వాళ్ళకి అమ్మాలి, వాళ్ళకి ఇచ్చుకోవాలి అంతే. అమ్మడం కూడా లేదు ఆ రోజు, వస్తు మార్పిడి పత్తే కదా. సో కాదంటే ఇట్లా అదేవిధంగా కొందరు చాకళ్ళు ఉంటారు, మంగళలు ఉంటారు, నెక్స్ట్ అదేవిధంగా ఒక వడ్రంగి ఉంటాడు, ఒక బంగారం చేసేవాడు ఉంటాడు, చేనేత వస్త్రధారులు ఉంటాడు, రకరకాల గోవులు మేపేవాడు ఉంటాడు, కళ్ళు గీత కార్మికులు అంటే చెట్టు నుంచి ఆ యొక్క ఏదైతే మధుసేవనంకి తీసేటటువంటి వాళ్ళు ఉంటారో వీళ్ళందరూ కూడా, వీళ్ళెవరూ కూడా ఆ రోజు పుస్తకం పట్టుకోవడానికి వీలు లేదు. పుస్తకం పట్టుకోవాల్సిన ఒక బ్రాహ్మణుడే ఉండాలి అని చెప్పి ఆ రోజు అన్నారు అని చెప్పి, అలా అని చెప్పి నేను బ్రాహ్మణులు విమర్శిస్తున్నాను కాదండి. అంటే ఒక సిస్టమ్ ఎలా వచ్చింది నాకున్న అవగాహన ప్రకారం వివరించి చెప్తున్నాను అంతే. అని ఉంది, ఇది మనుధర్మశాస్త్రంలో ఉంది అని చెప్పేసేసి వీళ్ళందరూ అనుకున్నారు. వీళ్ళకే లేదంటే మరి పంచమ జాతి అయినటువంటి అన్టచబిలిటీ, డిస్క్రిమినేషన్ ఎదుర్కొంటున్నటువంటి, అంటే ఊరికి దూరంగా పాకల్లో మలుగుతున్నటువంటి ఈ రోజు ఏదైతే షెడ్యూల్ క్యాస్ట్ అనుకుంటున్నామో ఆ రోజున హరిజనులు అని మన ఆయన అన్నాడు, ఎవరో గాంధీ గారు, దళితులు అని చెప్పేసి అన్నారు. సో హరిజనులు, గిరిజనులు వీళ్ళందరికీ మరి అసలు కనీసం పుస్తకం కాదు కదా, దాన్ని తలుచుకునే అధికారం కూడా ఉందా ఆ రోజున? లేదు. కాబట్టి ఒక రిజర్వేషన్ సిస్టమ్ అనేది ఉంటే ఒక సోషల్ ఈక్వాలిటీ వస్తుంది. అంటే రిజర్వేషన్ సిస్టమ్ వల్ల డబ్బు సంపాదిస్తారా అంటే డబ్బు వెళ్తుందా, ఇదంతా తర్వాత పెడితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, దాని ముందు జ్యోతిరావు పూలే, వీళ్ళందరూ కూడా ఈ యొక్క సామాజిక దురాచారంగా దీన్ని తీసుకొని వీళ్ళ పుస్తకానికి అక్షరానికి దూరం చేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా అక్షరబద్ధం చెయ్యాలి అని చెప్పి కంకణం కట్టుకొని, అంటే ఈ మనువాదంలో ఈ యొక్క అన్టచబిలిటీ కాదు, ఇంకా ఉన్నాయి, అవి కూడా డిస్కస్ చేయొచ్చు. కానీ వాటికి వేరే వేరే వీడియోస్ చేద్దాం. అయితే ఇక్కడ ఏదైతే అనుకున్నారో ఈ అక్షరబద్ధం చేయాలని చెప్పేసి, అదే కాదు వీళ్ళని సోషల్గా అంటే మనం అవేర్ చేసి సొసైటీలో బయట తీసుకు వీళ్ళే మనుషులుగా గుర్తించాలని అనుకున్నప్పుడు ఉద్భవించినటువంటి అంశమే రిజర్వేషన్ సిస్టమ్. సామాజికంగా జనాభా ప్రాతిపదికన ఉన్నటువంటి అందరినీ కూడా ఒక మనుషులుగా చూసి వాళ్ళకి ఒక సోషల్ ఈక్వాలిటీని కలగచేయాలని చెప్పి ప్రధానంగా అనుకొని వచ్చినటువంటి ఒక ఆలోచనే రిజర్వేషన్ సిస్టమ్. దీన్ని బ్రిటిష్ వాళ్ళు అంటే వర్గాల మధ్య విభజనకి విభజించి పాలించే రూట్లో వద్దాం అనుకున్నారా, లేదంటే బ్రిటిష్ వాళ్ళకన్నా ముందు మనకి ఉన్నటువంటి సామాజికవేత్తలు, సామాజిక సంస్కరణ వాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి ఉద్భవించిందో తర్వాత విషయం. కానీ ఇదొక అప్పటికి ఆ టైంకి ఈ రిజర్వేషన్ సిస్టమ్ అనేది ఎంతో కొంత ఉపయోగకరం అని చెప్పి అక్షరానికి గుడికి బడికి, గుడికి బడికి దూరంగా ఉన్నటువంటి, ఎప్పుడూ కూడా బ్రతుకులో అలజడే ఉన్నటువంటి కొన్ని వర్గాలని వాళ్ళు కూడా సంపన్న వర్గాలు లేదంటే ఇక్కడ కొన్ని వర్గాలకు దగ్గరగా చేద్దాం అనుకుని ఉద్భవించిందే ఈ రిజర్వేషన్ సిస్టమ్. దీని మీద మరికొన్ని పార్ట్లు ఉంటాయి కాబట్టి ఇప్పటికీ రిజర్వేషన్ సిస్టమ్ ఎందుకు పెట్టారనేది ఈ వీడియోలో చెప్పాను. రిజర్వేషన్ల భారతం అనే ఈ సిరీస్ని ఇంకా మరిన్ని నాకు వీలైన విషయాలు ఇందులో ఈ వీడియోలో చర్చిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా వాయిస్ను మరింత మందికి చేర్చడానికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. Janavahiniతో మీ బాల నాయుడు ఛానల్ని. ధన్యవాదాలు.